ఎడారిలో సెలయేర్లు సెప్టెంబర్ రెండవ తారీఖు ఆయన పక్షమున శ్రమపడు ఆయన పక్షమున మీకు అనుగ్రహించబడిను ఫిలిపిన్లకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ముప్పై వచనం దేవుడు నడిపే పాఠశాల చాలా ఖర్చుతో కూడుకున్నది అందులో నేర్పే పాఠాల భాష కన్నీటి భాషే రిచర్డ్ బాక్స్టర్ అనే భక్తుడు అంటాడు దేవా ఈ యాభై ఎనిమిది సంవత్సరాలు నా శరీరానికి నీవు నేర్పిన క్రమశిక్షణ కోసం నీకు వందనాలు బాధలను విజయగాథలుగా మార్చుకున్న ఎంతోమంది భక్తులలో ఇతడు ఒకడు అయితే మన పరలోకపు తండ్రి నడిపే పాఠశాల ఇంకెంతో కాలం ఉండదు కఠినమైన పాఠాలకు భయపడకూడదు బుద్ధి చెప్పే బెత్తానికి బెదిరిపోకూడదు వీటిని సంతోషంగా సహించి మహిమ డిగ్రీ పుచ్చుకోగలిగితే మన కిరీటం మరి ఎక్కువ శోభాయమానంగానూ మన పరలోకం మరింత మహిమాన్వితంగానూ ఉంటుంది ప్రశస్తమైన పింగాణి పాత్రలను మూడు సార్లు కాలుస్తారు కొన్నింటిని ఇంకా ఎక్కువసార్లు కాలుస్తారు ఇంత వేడిని ఈ పాత్రలు ఎందుకు భరించాలి ఒకటి లేక రెండు సార్లు కాలిస్తే చాలదా అవును మూడు సార్లు కాలిస్తేనే కానీ వాటి వివిధ వర్ణ సంకలనం పరిపక్వం కాదు ఆ రంగులు వింత హంగులతో అవతరించి శాశ్వతంగా నిలిచిపోతాయి మానవ జీవితంలో కూడా ఈ సూత్రాన్ని అనుసరించి మనం రూపుదిద్దుకుంటున్నాం మన శ్రమలు మనలో ఒకటి రెండు సార్లు కాదు ఎన్నో సార్లు రగులుతున్నాయి దేవుని కృప వల్ల తద్వారా వచ్చిన రంగులు శాశ్వతంగా ఉండిపోతాయి ప్రకృతిలోని అతి చక్కనైన పుష్పాలు విశాల మైదానాల్లో పోయవు పదిలంగా ఉన్న నేల ఏ వైపరీత్యం వల్లనో చిన్న భిన్నమై దేవుని స్వస్థ శక్తి ఆ నేలపై ప్రసరించి నెర్రెలు విచ్చిన భూమిపై జీవదారులు ప్రవహించి పచ్చని నాచు నేలపై పరుచుకొని తుషార బిందువులు అక్కడ నాట్యం చేసి రాత్రి నిశ్చలంగా ఉన్న వేళ దేవదూత నాటిన విత్తనాలు మొలకెత్తుతాయి ఆ దారిని వెళ్ళే చిన్న పిల్లలు ఆ పూలు కోసుకుంటారు నీ జీవితంలో కూడా ఆయన పక్షముగా శ్రమ నీకు అనుగ్రహించబడింది దేవుడు నడిపే పాఠశాలలో వెల చెల్లించి అనగా క్రైము చెల్లించి కన్నీటి భాషతో నీవు నేర్చుకునే పాఠాలు నీ జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి ఆ విధంగా పరమ తండ్రి నేర్పించే పాఠాలను శ్రద్ధగా నేర్చుకొని మహిమ అనే డిగ్రీని పుచ్చుకొని పరలోకంలో ప్రవేశించినట్లు ప్రభు నీకు సహాయం చేయనుగాక ఆమెన్